హలో అండి, welcome back to my channel healthy pregnancy. నేను మీ పావని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైంలో త్వరగా బేబీ బరువు పెరగాలంటే మనం తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి, మన బేబీ బాగా వెయిట్ గెయిన్ అవ్వాలి, మనం హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ వన్ వచ్చేసి వాటర్ అండి. డ్రింకింగ్ వాటర్ ఎంత బాగా తీసుకుంటే బేబీ కానీ మనం కానీ చాలా ఫ్రీగా ఉండగలం, ఫ్రీగా మూవ్ అవుతాం. ఇంకా బర్త్ వెయిట్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి కుండలో వాటర్ ప్రిఫర్ చేయడం చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేసి మిల్క్ ప్రోడక్ట్స్ అండి. మిల్కే కానీ మిల్క్తో తయారు చేసిన ఏ ప్రోడక్ట్స్ అయినా తీసుకోవడం మంచిది. ఇంకా ఇది సమ్మర్ కాబట్టి మధ్యాహ్నం పూట కర్డ్ ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ఆ కర్డ్ కూడా బయట వేరే గిన్నెలో స్టోర్ చేసింది కాకుండా పాట్లో సేవ్ చేసింది అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్లో ఏవైనా మీకు నచ్చినవి ఒక మార్నింగ్ ఒక ఫైవ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే చాలా బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది బేబీకి. అవి క్యాష్యూస్ కానీ ఆల్మండ్స్ కానీ ఇంకా ఏవైనా ఒక ఫైవ్ కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో అంజీర్ కూడా జాయిన్ చేసుకుంటే ఇంకా మంచిది. బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇందులో వచ్చేసి ఎగ్ కూడా ఒకటండి. ఎగ్ అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకుంటే మంచిది. ఇది అంటే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ మంత్స్లో హీట్ అంటారు కదా, బాడీలో హీట్ ఎక్కువ ఉంటే ప్రెగ్నెన్సీ కొంచెం ప్రాబ్లం అవుతుంది అంటారు. అందుకని త్రీ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత తీసుకోవడం మంచిది. ఇది ఆమ్లెట్ ప్రిఫర్ చేయడం అంత మంచిది కాదండి. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటే బేబీ వెయిట్ గెయిన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కూడా మీ బేబీ బర్త్ వెయిట్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.